మెగాస్టార్ చిరంజీవి డైరెక్ట్ చేసిన ఏకైక సినిమా ఏదో తెలుసా? మోహన్ బాబు వల్ల డిజాస్టర్ అయిన మూవీ రహస్యాలేంటి? నమస్కారం ఫ్రెండ్స్, Tollywood చరిత్రలో కొన్ని విషయాలు బయటకు చాలా ఆలస్యంగా వస్తాయి. అవి బయటకు వచ్చినప్పుడు అభిమానులకు షాక్ ఇస్తాయి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం కూడా అలాంటిదే. మెగాస్టార్ చిరంజీవి ఈ పేరు వింటేనే energy, dance, dialogues, fights, comedy, mass appeal అన్నీ ఒకే వ్యక్తిలో కనిపిస్తాయి. చిరంజీవి తన కెరీర్లో 100కు పైగా సినిమాలు చేశారు. ఎన్నో బ్లాక్ బాస్టర్స్ ఇచ్చారు, ఎన్నో ట్రెండ్స్ సెట్ చేశారు. కానీ ఒక్క విషయం చాలామందికి తెలియదు. చిరంజీవి తన కెరీర్లో ఎప్పుడూ డైరెక్టర్ అవ్వాలని ప్రయత్నించలేదు. కానీ చిరంజీవి ఒక సినిమాను స్వయంగా డైరెక్ట్ చేశారంట. మీరు నమ్ముతారా? అవును, నిజంగా చిరంజీవి తన కెరీర్లో ఒక సినిమాకు డైరెక్షన్ చేశారు. ఇంతకీ ఆ సినిమా ఏది? ఎందుకు చేశారు? ఎప్పుడు చేశారు? ఆ సినిమా ఎందుకు డిజాస్టర్ అయింది? మోహన్ బాబుకి ఈ కథతో సంబంధం ఏంటి? ఈ మొత్తం కథ ఇప్పుడు స్టెప్ బై స్టెప్గా తెలుసుకుందాం. ముందుగా చిరంజీవి గురించి ఒక విషయం చెప్పాలి. చిరంజీవి కేవలం నటుడు మాత్రమే కాదు, సినిమా తయారీ మొత్తం మీద పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి. స్క్రిప్ట్ ఎలా ఉండాలి, సీన్ ఎలా డిజైన్ చేయాలి, కెమెరా మూమెంట్ ఎలా ఉండాలి, మాస్ సీన్కి ఎలాంటి బీట్స్ కావాలి అన్నవి చిరంజీవికి చాలా క్లియర్గా తెలుసు. చాలామంది దర్శకులు చిరంజీవి సినిమా చేసిన వాళ్ళు ఇంటర్వ్యూల్లో ఒక మాట కామన్గా చెప్తారు, చిరంజీవి సెట్లో డైరెక్టర్లా ఆలోచిస్తాడు అని. అలాగే రీసెంట్గా చిరంజీవితో సినిమా చేసిన దర్శకురాలు కూడా చిరంజీవి ఇచ్చిన సజెషన్స్ గురించి ఓపెన్గా మాట్లాడారు. కానీ చిరంజీవి నిజంగా డైరెక్ట్గా మారిన సందర్భం చాలామందికి తెలియదు. ఈ విషయాన్ని బయటకు తీసుకొచ్చింది ప్రముఖ నటుడు, రచయిత తనికెళ్ల భరణి. తనికెళ్ల భరణి ఒక ఇంటర్వ్యూలో చిరంజీవి గురించి ఒక ఆసక్తికరమైన విషయం చెప్పారు. ఆ కథ మనల్ని 1995వ సంవత్సరానికి తీసుకెళ్తుంది. ఆ టైంలో చిరంజీవి కెరీర్ పీక్లో ఉంది. మాస్ మార్కెట్లో చిరంజీవి తిరుగులేని స్థానం. అలాంటి టైంలో తెరకెక్కిన సినిమా Big Boss. ఈ సినిమా దర్శకుడు విజయ్ బాపినీడు. తనికెళ్ల భరణి ఈ సినిమాలో నెగిటివ్ రోల్ చేశారు. షూటింగ్ చెన్నైలో జరుగుతుంది. అన్ని సీన్లు ప్లాన్ ప్రకారమే సాగుతున్నాయి. అలాంటి సమయంలో అనుకోని సంఘటన జరిగింది. దర్శకుడు విజయ్ బాపినీడు క్లోజ్ ఫ్రెండ్కు అకస్మాత్తుగా హార్ట్అటాక్ వచ్చింది. దాంతో దర్శకుడు వెంటనే షూటింగ్ వదిలేసి వేరే ఊరు వెళ్లాల్సిన పరిస్థితి. ఇప్పుడు సమస్య ఏంటంటే షూటింగ్ ఆపడం కుదరదు. చిరంజీవి డేట్స్ చాలా విలువైనవి. ఆర్టిస్టుల కాల్ షీట్స్ రెడీగా ఉన్నాయి. ప్రొడ్యూసర్ డబ్బు పెట్టుబడి ఇప్పటికే జరిగిపోయింది. షూటింగ్ ఆపితే నిర్మాతకు భారీ నష్టం. అప్పుడు ఒక పెద్ద ప్రశ్న, డైరెక్టర్ లేకుండా షూటింగ్ ఎలా? ఆ సమయంలో చిరంజీవి ముందుకు వచ్చారు. నిర్మాతకు నష్టం రాకూడదు, షూటింగ్ ఆగకూడదు అనే ఉద్దేశంతో ఆ కీలక సన్నివేశాలను చిరంజీవి స్వయంగా డైరెక్ట్ చేశారు. ఇది చిన్న విషయం కాదు. చిరంజీవి ఆ రోజు కేవలం హీరో కాదు, డైరెక్టర్ పాత్రను కూడా పోషించారు.
ఆ సీన్ ఏంటంటే చిరంజీవి అయ్యప్ప మాల ధరించి ఉంటారు. తనికెళ్ళ భరణి పాత్ర వచ్చి చిరంజీవి మాలను తెంపే సీన్. అదే తనికెళ్ళ భరణి పాత్ర ఇంట్రడక్షన్. దాని తర్వాత ఒక పవర్ఫుల్ ఫైట్ సీన్. ఈ మొత్తం సీక్వెన్స్ని చిరంజీవి ప్లాన్ చేశారు, చిరంజీవి డిజైన్ చేశారు, డైరెక్ట్ చేశారు. Fight blocking, camera angles, timing, dialogue delivery అన్నీ చిరంజీవి చూసుకున్నారు. తనికెళ్ళ భరణి చెప్తూ చిరంజీవి టెక్నికల్ నాలెడ్జ్ చూసి తాను షాక్ అయ్యానని అన్నారు. మొత్తం 3 రోజుల పాటు చిరంజీవి డైరెక్టర్గా పనిచేశారట. ఇది చిరంజీవి కెరీర్లో ఏకైక డైరెక్షన్ అనుభవం. ఇంత గొప్ప విషయం ఉన్నా ఈ సినిమా BoxOffice దగ్గర ఎందుకు డిజాస్టర్ అయింది? ఇక్కడే అసలు ట్విస్ట్. Big Boss సినిమా విడుదలైన రోజు అదే రోజు మోహన్ బాబు నటించిన పెదరాయుడు సినిమా కూడా విడుదలైంది. పెదరాయుడు సినిమా అప్పట్లో ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది. మాస్ ఆడియన్స్ను విపరీతంగా ఆకట్టుకుంది. కమర్షియల్ బ్లాక్ బాస్టర్ అయింది. దాంతో Big Boss సినిమా పోటీ తట్టుకోలేకపోయింది. Big Boss సినిమాలో Chiranjeevi look, hair style, mass presence, background music అన్నీ ప్లస్ పాయింట్స్. కానీ BoxOffice దగ్గర పెదరాయుడు ముందు నిలబడలేకపోయింది. అలా చిరంజీవి డైరెక్ట్ చేసిన ఏకైక సినిమా డిజాస్టర్గా మిగిలిపోయింది. ఇది వినడానికి బాధగా ఉన్న చిరంజీవి గొప్పతనాన్ని చూపించే కథ. ఎందుకంటే హీరోగా ఉండి నిర్మాత నష్టం చూడకూడదని డైరెక్టర్ బాధ్యత తీసుకున్నారు. అదే చిరంజీవి. ఫ్రెండ్స్, చిరంజీవి డైరెక్టర్గా చేసిన ఈ విషయం ఇంతకుముందే మీకు తెలుసా? ఈ కథ మీద మీ అభిప్రాయం ఏంటి? కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి Tollywood లోపలి కథలు ఇంకా వినాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకొక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.